1 నుంచి నెలవారీ రేషన్ కోటా సెప్టెంబర్ 1 నుంచి యథావిధిగా ప్రజా పంపిణీ కేంద్రాలు అంటే రేషన్ దుకాణాల ద్వారా సన్న బియ్యం సరఫరా చేసేందుకు పౌర సరఫరాల శాఖ సిద్ధమవుతుంది. కేంద్ర ప్రభుత్వం ఆదేశాలతో జూన్ నెలలో ఒకేసారి 3 నెలల కోటా బియ్యం పంపిణీ చేసిన నేపథ్యంలో జూలై, ఆగస్టు నెలల్లో రేషన్ దుకాణాలు మూసివేశారు. సెప్టెంబర్ నుంచి తిరిగి నెలవారీ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం కొనసాగుతుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ మేరకు సెప్టెంబర్ నెల కోటా సన్న బియ్యాన్ని రాష్ట్ర స్థాయి గోదాముల నుంచి మండల లెవెల్ స్టాక్ పాయింట్లకు అయితే పంపించేందుకు, సరఫరా చేసేందుకు సిద్ధమవుతుంది. సో ఈ కార్యక్రమం ప్రారంభించారు. కొత్తగా రేషన్ కార్డులు పొందిన వారందరికీ కూడా సెప్టెంబర్ నెలలో సన్న బియ్యం పంపిణీ చేయాలని చెప్పేసి పౌర సరఫరా శాఖ అయితే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. కాగా ఈసారి లబ్ధిదారులకు బియ్యంతో పాటు చేతి సంచిని కూడా బ్యాగ్ అందజేస్తున్నట్లు పౌర సరఫరా శాఖ అయితే వెల్లడించిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే సెప్టెంబర్ 1 నుంచి తెలంగాణలో రేషన్ పంపిణీలో బియ్యంతో పాటు అదనంగా ప్రత్యేకంగా సంచి కూడా అయితే ఇస్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.